పురం రోడ్లో వైజాగ్ టు ఆనందపురం అండి. ఆనందపురం నుంచి జస్ట్ 2 km, ఆనందపురం నుంచి జస్ట్ 2 kmలో 10 ఎకరాలండి ఇలాగ ఇది. ఓకే, ఇదిలాగా చెట్టు దగ్గర నుంచి ఇలాగ ఇలాగ అది చూసుకున్న కొబ్బరి తోట ఉంది కదా, కొబ్బరి తోట నుంచి అలాగా ఆ ప్రహరీ ఉంటుంది, ప్రహరీ, ఆ ప్రహరీ వరకు ఇలా. సో 10 ఎకరాలు, 10 ఎకరాలు ఫర్ సేల్. ఈ లేఅవుట్కైనా మీకు ఏమైనా విల్లా ప్రాజెక్ట్ అయినా బాగుంటుంది. ఎకరం 10 కోట్లు చెప్తున్నారు. సో నేషనల్ హైవే అనుకుని పెద్దపాలెంకి వెళ్ళే రోడ్లో జస్ట్ ఇది కాలేజీ కానీ ఫంక్షన్ హాల్ కానీ విల్లా ప్రాజెక్ట్ అయినా, సో మంచి మీకు ఇన్వెస్ట్మెంట్స్ కానీ, సో దేనికైనా బాగుంటుంది ఇది. Schools, college and villa project constructions, layout బిట్లు కానీ, సో కమర్షియల్ 10 కోట్ల ఎకరం ఇలా for sale. My number 9247144363. రాము నా పేరు, మధురవాడ, వైజాగ్. సో ఇదిలా 10 ఎకరాలు ఫర్ సేల్, నేషనల్ హైవేని ఆనుకుని వాకబుల్ డిస్టెన్స్.